హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అందాం అనుకుంటున్నాను, బట్ అలా అనడానికి కూడా లేదు, పర్వాలేదు, బాగానే ఉన్నాను. నేను అసలు మాట మీద నిలబడే నిలబడను, ఎందుకంటే రోజు విడిచి రోజు మీకు వీడియో పోస్ట్ చేస్తానని చెప్పాను, కానీ పోస్ట్ చేయటం లేదు. నాకు ఆ విషయం తెలుసు. దానికి కారణం కూడా మీకు ఒక కారణం చెప్పాలి. ఎందుకంటే నేను మా అత్తగారు వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పనిలో పడిపోయాను అనమాట. తర్వాత ఈ రాఖీ పండగ అవి ఇవి హడావిళ్ళు, పిల్లలు పెద్దోడి కాలేజీ జాయినింగు, చిన్నోడికి కాలేజీకి పంపించడం, తను బయట ఉండడం వల్ల నేనే అన్నీ చేసుకోవాల్సి వచ్చింది. సో నేను అది నేను ఒక రోజు విడిచి రోజు పోస్ట్ చేయలేకపోతున్నాను. కానీ అన్ని వీడియోస్ తీసుకొని మాత్రంకి చక్కగా దాచిపెట్టాను అనమాట, మీ అందరికీ షేర్ చేద్దామని చెప్పేసేసి. కాబట్టి నా బాధని, నా కష్టాల్ని, నా తాలూకు సంతోషాలన్నింటినీ మీతో నేను షేర్ చేసుకుంటాను. ఏంటి ఇక్కడ ఇదంతా ఉప్పర్ మీటింగ్ జరుగుతుంది అని అనుకుంటున్నారా? ఎవరో కాదు, వాళ్ళు నా చిన్నోడు పెద్దోడు ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు ఎవరు మా హస్బెండ్ ముంబై వెళ్ళిపోయిన నుంచి గంటకు రోజుకొకసారి, రోజుకు నాలుగైదు సార్లు మమ్మీ పది నిమిషాలు బయటకు వెళ్ళొస్తా, మమ్మీ అరగంట బయటకు వెళ్ళొస్తానని చెప్పేసి గంటలు గంటలు ఇంటికి రావటం మానేశారు. సో ఇంకా నాకు చాలా కోపం వచ్చింది. అరే బాబు, బయటికి ఏం వెళ్ళి మాట్లాడుకుంటారు, అదే మాటలు ఇంట్లో మాట్లాడుకోండిరా, ఒక బెడ్రూమ్ మీకు ఇచ్చేస్తాను, నేను ఆ బెడ్రూమ్లోకి రాను, కానీ చీటికి మాటికి బయటకు వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. అండ్ నెక్స్ట్ వాతావరణం కూడా అస్సలు బాగాలేదు, ఇప్పుడు ఏమైనా జలుబులు తుమ్ములు దగ్గులు వస్తే నేను మీతో పాటు తిరగలేనని చెప్పేశాను. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు రమ్మని ఫోన్ చేస్తే, లేదురా మా మమ్మీయే వచ్చేయమంటుందని చెప్పి అన్నారు. నేనంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చాలా ఇష్టం, ఎందుకంటే నేను నా పిల్లలతో ఎలా ఉంటానో వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా నేను అలాగే ఉంటాను అనమాట. వాళ్ళు నన్ను చాలా సరదాగా చాలా ఇష్టపడతారు, ఆంటీ ఆంటీ అనుకొని. సో వాళ్ళని వచ్చేయమని చెప్పాను అనమాట. సో వాళ్ళందరూ వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏదో మామూలు మాటలు మాట్లాడుకుంటుంటే ఏదో మా పెద్దోడిని పొగుడుతున్నారు. అయ్యో మా పెద్దోడి సంగతి మీకు తెలీదు, వాడు ఏమేం చేశాడు అని చెప్పేసి చిన్నప్పుడు విషయాలన్నీ వాళ్ళతో నేను జోక్స్ అవన్నీ చెప్పుకున్నాను అనమాట. అది నాకు నోటితో చెప్తే కుదరదు, నేను యాక్ట్ చేసి చూపించాలి, లేకపోతే నాకు ఆ తాలూకా ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నేను వాళ్ళతో షేర్ చేసుకోలేను. అది ఈ విషయమే కాదు, అది బాధదైనా సరే అక్కడ ఆ సిచ్యువేషన్ ఎలా జరిగిందని చెప్పేసి నేను యాక్ట్ చేసి చెప్తాను అనమాట. అది నా దగ్గర ప్లస్ మైనస్ తెలీదు, నాకు అందరు కనెక్ట్ అయిపోతారు ఆ విషయంలోన. మీకు ఒక చిన్న ఎగ్జామ్ చిన్న చెప్తాను. మా పెద్ద అబ్బాయి టూ థౌజండ్ సిక్స్లో పుట్టాడు. మా చాలా వరకు కూడా మా అత్తగారు మామయ్య గారే పెంచారు, దీంట్లో ఏది లేదు. ఎందుకంటే మా దగ్గ నాకు అప్పటికి ఏమీ తెలియని ప్రపంచంలో ఉండేదాన్ని అనమాట. నాకు ఆ పెంచటాలు అవేమి పెద్దగా తెలియ అంటే ఎలా పెంచుతానో తెలియక వాళ్ళ దగ్గరే ఎక్కువ పెట్టుకునేవారు అనమాట. సో వాడికి మా అత్తగారు మామగారు అంతా చాలా బాధ్యత ఉండేటట్టు పెంచారు. అంటే ఇది మంచి, ఇది మన వాళ్ళు, ఇది చెడ్డ అని చెప్పి వాడిని పెంచారనమాట. కానీ ఎంత మంచిగా పెంచినా వాడు చాలా అల్లరి చేసేవాడు, చాలా అంటే చాలా అల్లరి చేసేవాడు. ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మేము మాతో ఉన్నప్పుడు మేము రెంట్కు ఉండేవాళ్ళం అనమాట, చిన్న ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళం. అయితే వా మూడు రోజులకు ఒకసారి చెత్త అబ్బాయి వచ్చి చెత్త తీసుకెళ్తూ ఉండేవాడు. ఆ అబ్బాయి ఇంట్లోకి వచ్చి చెత్త తీసుకెళ్లే లోపు, చెత్త తీసుకెళ్ళి ఆ చెత్త సైకిల్లో వేసేలోపు అక్కడ రిక్షా ఉండేది కాదు, చెత్త రిక్షా అనమాట. దాన్ని మా చిన్న మా పెద్దోడు తోసుకుంటూ వెళ్ళిపోయేవాడు. అంత అల్లరి మా పెద్దోడు. తర్వాత తర్వాత ఆడు సైలెంట్ అయిపోయి మా చిన్నోడు రెచ్చిపోవడం మొదలెట్టాడు. ఇప్పుడు ఎందుకు ఈ సెల్ఫ్ చూపిస్తున్నానంటే మీకు, ఈ సెల్ఫ్కి నేను ఒక డోర్ కర్టన్స్ వేస్తాను కదా, అవంతి వచ్చి వెళ్ళిన నుంచి ఇద్దరు నా రెండు డాగ్స్ అల్లరి ఎక్కువైపోయేవి. మా మన ఎవరంటారు బా మన పెద్ద రౌడీగాడు వచ్చి ఆ కర్టెన్ మీదే టాయిలెట్ పోయడం నేర్చుకున్నాడు. కాలు పైకెత్తి మరి టాయిలెట్ పోయటం. ఇప్పటికి అది వారానికి రెండు సార్లు అది ఉతికాను అనమాట. ఉతకడానికి తీసినప్పుడు సెల్ఫ్ అంతా సర్దేశాను అనమాట. సో అట్లా చేశాడు మా రౌడీగాడు. పని పెట్టినా సరే నా ఒక ఒక నాదొక క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది అనుకున్నాను. ఇంకా మా మా చిన్న మా పెద్దోడికి ఎందుకు కాళ్ళు నొక్కుతున్నాను అనుకుంటున్నారా? కాళ్ళు నొక్కట్లేదు, వాళ్ళ కాళ్ళ వేలన్నది నాకు పేల్చడం ఇష్టం అనమాట. ఎవరిదైనా అది తెలిసినోడైనా ఎవరైనా సరే అలా కూర్చుంటే కనుక వెళ్ళి పేల్చేస్తూ ఉంటాను, అదొక అలవాటు. యాక్చువల్లీ అక్కడ వాడితో ఏం మాట్లాడుతున్నానంటే, వాడికి మా చిన్నోడికే గర్ల్ ఫ్రెండ్స్ అనుకుంటే ఈ మధ్య మా పెద్దోడికి కూడా గర్ల్ ఫ్రెండ్స్ వచ్చేస్తున్నారు అనమాట. నా కర్మకి ఏంటంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ అందరి దగ్గర నా నెంబరే ఉంటుంది. వీళ్ళు బాగానే తప్పించుకుంటున్నారు, నేను దొరికిపోతున్నాను అనమాట ఈ గర్ల్ ఫ్రెండ్స్కి. అదే చెప్తున్నాను, నా నెంబర్ డిలీట్ చేసేయమని చెప్పు నాన్న అని చెప్తున్నాను వాడితోని. వాడు నవ్వుతున్నాడు. మా చిన్నోడు కాలేజీకి రెడీ అయ్యాడు. మరి ఎక్కడ ఏ వీడియోలో చూసాడో కానీ కాటుక పెట్టుకోవడం చూసాడంట. దాన్ని అంటే ముస్లిమ్స్ పెట్టుకుంటారు దాన్ని సవర్మ ఏమంటారో నాకు పెద్ద పేరు తెలియదు. మమ్మీ నాకు అలాగే పెట్టు అన్నాను. అదేమిట్రా ఆడపిల్ల పెట్టుకెళ్తున్నావు అంటే, లేదు మమ్మీ మా కాలేజీకి ఇద్దరు ముస్లిం అబ్బాయి పెట్టుకొస్తున్నారు, చాలా బాగుంది నాకు పెట్టు అన్నాడు. సరేలేరా అని చెప్పేసి వాడు ముచ్చట పడుతున్నాడు కదా అని వాడికి కాటిక పెట్టాను. ఇలాగే కాలేజీకి వెళ్ళిపోతావా అంటే ఇలాగే వెళ్ళిపోతాను అన్నాడు. మమ్మీ ఈ వీడియో మాత్రం పోస్ట్ చేయకు, నీ దగ్గర జాగ్రత్త జాగ్రత్తగా దాచుకో అన్నాడు. చచ్చా నేను పోస్ట్ చేస్తానా నాన్న అని చెప్పి చెప్పాను. కానీ మీకు చెప్పుకోకపోతే ఎవరికి చెప్పుకుంటాను చెప్పండి, అందుకే మీకు చెప్ తమ్ముడికి రాఖీ కట్టడానికి వైజాగ్ వెళ్ళాలి నేను. సో లగేజ్ సర్దుకుంటున్నాను. పెద్దగా ఏమి సర్దుకోలేదు, ఉన్నది రెండు రోజులే. సో నేను ఆ రెండు రోజులు తగిన తగినట్టు నేను బట్టలు తీసి పెట్టుకున్నాను అనమాట. ఎక్కువ బట్టలు ఎందుకు ఎప్పుడైనా పెట్టుకోనంటే మా మరదల దగ్గరికి వెళ్తే మా మరదల నైటీలు ఉంటాయి, శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి. సో అంత పెట్టుకోవాల్సిన పని లేదని చెప్పేసి ఎక్కడో లోపల ఉన్న చిన్న బ్యాగ్ తీసాను అనమాట, లగేజ్ అంతా సర్దేద్దామని. యాక్చువల్లీ ఏ పండగకైనా దేనికైనా ఎవరికైనా ఒక ప్లానింగ్ ఉంటుంది. ఏ ప్లానింగ్ లేని లైఫ్ నాది. నాకు తెలుసు, లాస్ట్ మంతే తెలుసు రాఖీ ఏ రోజు వస్తుందో, నేను ఏ రోజు బయలుదేరాలో అన్నీ నాకు తెలుసు. కానీ అస్సలు టికెట్ తీసుకోను అనమాట. ఒళ్ళంతా బద్ధకమే. మా ముందు రోజు అనమాట ట్రైన్ టికెట్లు చూసేసరికి ఏమో ట్రైన్ టికెట్స్ ఏమీ లేవు, అన్నీ హాలిడేస్ రావటం వల్ల. మళ్ళీ చచ్చినట్టు ఆ బస్ టికెటే తీసుకున్నాను. మళ్ళీ బస్సు ప్రయాణం అంటే చాలా భయం నాకు. పెద్దగా బస్సు అంటే ఎందుకు భయము అని కాదని కానీ చిన్న టెన్షను, వాష్రూమ్ టెన్షన్ అనమాట నాకు. ఆ వాష్రూమ్ మామూలుగా ఇంట్లో ఉంటే సచ్చినా రాదు, కానీ బస్సు ఎక్కుతాను అని అనిపించేసరికి మాత్రంకి ముందే వచ్చేస్తుంది. అది నా ఫీలింగ్ అనుకుంటాను. ఇల్లంతా సర్దేశాను, పిల్లలకి టూ డేస్కి సరిపడే కూరలు అవన్నీ వండేసాను అనమాట. ఇల్లంతా నీట్గా పెట్టేసి వాళ్ళకి చెప్తున్నాను, మొత్తం అంతా నీట్గా పెట్టేశాను, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి. మా పెద్ద అబ్బాయి నన్ను డ్రాప్ చేయడానికి రెడీగా ఉన్నాడు. అక్కడ ఐరన్ బట్టలు మూడు రోజుల నుంచి ఆ మూట ఉంది, ఇవ్వండి ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వటం మానేశారు. వారు నీళ్ళు లేనప్పుడైనా ఇవ్వండి రా అని చెప్పి వాడికి పెద్దవాడికి బతిమలాడాను అనమాట. నేను ఇంకా రెడీ అయిపోయాను. యాక్చువల్లీ మేము బయలుదేరేటప్పుడే చెప్పాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోదాం నాన్న, ఇరానీ చాయ్ తాగుదామని చెప్పి అన్నాను. అక్కడ ఏదైనా ఉంటే తినేస్తే ఇంకా నైట్ తినక్కర్లేదు, నేను నాకు మళ్ళీ నేను బస్సు దిగవలసిన పని లేదని చెప్పేసి అన్నాను. సరే మమ్మీ అని చెప్పి ఒక అరగంట ముందే బయలుదేరిపోయాము. మా మా డాగ్స్ రెండింటికి స్నానాలన్నీ అయిపోయాయి అనమాట. అక్కడున్నదంతా క్లీన్ చేసేసాను నేను. మా చిన్నోడు కాలేజీలో ఉన్నాడు, వాడికి మార్నింగే చెప్పేశాను, నాన్న నేను ఇలాగ సాయంత్రం బస్సుకి వెళ్ళిపోతున్నాను, జాగ్రత్త అన్న, నువ్వు కొట్టుకోవద్దని చెప్పాను. వాడికి ఎన్నో చెప్పాను, చెప్పినా వేస్ట్ అని తెలుసు. మా పెద్దోడు కారు తిప్పేశాడు అనమాట, వాడికి లాక్ వేసేసాడు వాడు. ఇంకిద్దరం స్టార్ట్ అయిపోదామని ప్రిన్సీ గాడి దగ్గరికి వెళ్ళి వాడికి రౌడీ గాడికి ఇద్దరికి జాగ్రత్త అని చెప్పేసాను. ఇంకా మా ఇంకా వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎప్పుడు పడట్లేదో తెలియదు, అలా ఉంది వాతావరణం, చాలా డల్గా ఉందన్నమాట. మొత్తానికి నేను మా పెద్ద అబ్బాయి స్టార్ట్ అయిపోయాము. అక్కడికి బస్సు బస్సు ఎక్కి ఎక్కించడానికి వచ్చాడు. కొంచెం వచ్చేసరికి వర్షం పడిందని, శుభ్రంగా పడింది. సో నేను అన్నాను అనమాట, నాన్న స్పీడ్గా వెళ్ళకు, పెద్ద వర్షం పడితే స్లోగా వెళ్ళని చెప్పాను వాడికి. సరే అమ్మ అన్నాడు, తమ్ముని జాగ్రత్తగా చూసుకోనని చెప్పాను. మొత్తానికైతే వెళ్ళిపోయామండి. అక్కడికి వస్తుందన్నమాట, రామోజీ ఫిల్మ్ సిటీ ముందుకు వస్తుంది బస్సు. అక్కడే నేను ఎప్పుడు ఎక్కుతాను. సో ఇంకా ఇంక నైట్ ఏం తినొద్దు, ఏదైనా ఇరానీ చాయ్ ఉన్నా పునుకులు తీసుకో అని చెప్పాను. పునుకులు అయితే లేట్ అవుతుందంటమ్మా అంటే ఫస్ట్ ఇరానీ చాయ్ తాగేశాను. పెద్దగా నచ్చలేదు ఇరానీ చాయ్ ఎందుకో. అంటే ఏదైతే ఎక్కువ ఇంట్రెస్ట్గా చేద్దాం అనుకుంటే ఆ పని ఎప్పుడు నాకు అట్టర్ ఫ్లాపే. మొత్తానికి డబ్బులు కట్టాం కదా అని చెప్పేసి తాగేశాను. ఏదో పునుకులు ఇస్తాడంటే ఆరేడు ఇస్తాడేమో అని చెప్పి అనుకుంటే వాడేమో అంతంత ఇచ్చాడు, రెండు రోజులు సరిపోయేటట్టు ఇచ్చాడు. నేను తినలేకపోయాను. మా పెద్ద అబ్బాయి అన్నాడు, నువ్వు తినకపోతే నేను తింటాలే అమ్మా అన్నాడు. బస్సు వాడికి ఫోన్ చేస్తే అప్పటికే గంట లేటు. బస్సు వాడికి ఫోన్ చేసాం, అరగంట అరగంట అంటున్నాడు కనుక అంటున్నాడు కానీ ఇంకొక గంట అయిపోయింది. మొత్తానికి మళ్ళీ ఫోన్ చేశాడు బస్సువాడు, వచ్చేస్తుంది బస్సు అని చెప్పి అన్నాడు. సరే బస్సు ఎక్కిపోదానికి నేను వచ్చాను అనమాట అక్కడికి. అప్పటికి మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి చినుకులు. ఫస్ట్ లోపలికి వెళ్ళి పడిపోవాలరా దేవుడు అని చెప్పేసి బస్సు ఎక్కాను. రత్న రణదీపు బస్ పేరు అనమాట. వాడు డిన్నర్ కాపాడు, డిన్నర్ డిన్నర్ అని నడిచాడు. అంటే మనం ఊరుకోం కదా, నాకు పేగు ఎక్కడా కూడా ఖాళీ ఉండకూడదు, డిన్నర్ చేద్దామని కిందకు వచ్చేసాను, ఇక్కడికి వచ్చేసాను అనమాట. పరోటా ఏదో ఆర్డర్ చెప్పుకున్నాను. నా పక్కనే ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి కూడా ఉంది, విప్రోలో జాబ్ చేస్తుందంట. ఇక్కడ ఒక చిన్న విషయం జరిగింది. అక్కడికి వచ్చిన కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళంటే బాగా పేదవాళ్ళు ఉన్నారు. అక్కడ తినడానికి వస్తే ఆ పక్క సీట్లో కూర్చున్నాడు సాఫ్ట్వేర్ వాడు అనుకుంటా. వాళ్ళు ఆ సీట్లో ఖాళీగా ఉందని కూర్చుంటే వాళ్ళని లేపేశాడు అక్కడి నుంచి. నాకు చాలా కోపం వచ్చింది. అండ్ మేము నేను పెట్టుకున్న ఆర్డర్ కూడా నాకు ఎక్కువ వచ్చిందనమాట. సో వాళ్ళైనా తింటారు కదా అని చెప్పేసి ఒక ప్లేట్ తీసుకొని వాళ్ళకి నేను రెండు రోటీస్ వేసాను. పక్కన అమ్మాయి కూడా రెండు రోటీలు వేసి చికెన్ కర్రీ అవి పెట్టేసేసి వాళ్ళకి వెళ్ళి వచ్చి టేబుల్ మీద కూర్చొని తినండి అని చెప్పాను. లేదు మేడం, నాకు మేము తింటుంటే వాళ్ళు తిడుతున్నారు అని చెప్పింది చెప్పారు. నేను ఇంకా కోపం వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను రా అని చెప్పి వాళ్ళతో గొడవపడి అతన్ని కూర్చో వాళ్ళని అక్కడ కూర్చోబెట్టాను అనమాట. అంత అహంకారం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఏం పో వెళ్ళి పోయేటప్పుడు ఏం తీసుకుపోతామో నాకు తెలీదు. అతనికి మీటింగ్ అయితే వాళ్ళు ఏం చేస్తారు? అతను ఎలాగైతే ఇక్కడ హోటల్కి వచ్చారో వాళ్ళు కూడా సేమ్ అలాగే హోటల్కి వచ్చారు, తింటారు, బిల్ పే చేస్తారు. అతను కొంచెం గట్టిగానే క్లాస్ పీకాను. మార్నింగ్ సెవెన్ థర్టీ అయిపోయింది వైజాగ్ వచ్చేసరికి. నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కాల్ చేసి నేను వస్తున్నాను రా అని చెప్పన్నారు. వాళ్ళ కోసం నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. అన్న వచ్చారు. నేను ఇంకా మా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాను. ఆల్రెడీ నా బస్సు రాత్రి గంటన్నర లేట్గా వచ్చింది కదా, ఇంటికి గంటన్నర లేట్గా వెళ్ళాను అనమాట. నేను వెళ్ళేసరికి మా ఫ్రెండ్ మొత్తం అన్ని వంటలన్నీ చేసి పెట్టేసింది. దేవుడికి డెకరేషన్తో సైతం అన్నీ రెడీ చేసి పెట్టేసింది. ఇంకా నేను స్నానం చేసుకోవే, నాకు పూజ దగ్గర కూర్చుందామని చెప్పింది. సరేలే నువ్వు పూజ స్టార్ట్ చేసేసే, నేను స్నానం చేసి వస్తానన్నాను. సో నేను ఫస్ట్ స్నానం చేసేసాను అనమాట. స్నానం చేసేసి నైటీ వేసేసుకున్నాను. ఎందుకంటే వెంటనే శారీ కట్టుకోవడానికి అది అది వచ్చి ఇవ్వాలి నాకు చీర, అందుకని చెప్పేసి అది ఎలా పూజ చేస్తుందో చెప్పి కొంచెం వీడియో తీసాను అనమాట. నాకు ఒక తోరణం కడుతుంది, నాది ఒక తోరణం కట్టుకుంది. చెప్తుంది దేవుడు వస్తున్నాడా లేదా మధ్యలో, ఎందుకంటే నేను తిడతానమాట, అదిగో నువ్వే మొత్తం అడ్డేసావు, దేవుడు ఎక్కడ కనిపించట్లేదని చెప్పి. దేవుడు కనిపిస్తున్నాడా లేదా అని చెప్పాను. ఆ దేవుడు చక్కగా కనిపిస్తున్నాడని చెప్పాను. ఇది అవ నా ఫ్రెండ్ వాళ్ళ దేవుడు గది అనమాట. ఇదంతా తను ఓన్గా తను క్రియేట్ చేసుకుంది. ఇట్లా దేవుడి గది ఇలాగే ఉండాలి, చాలా సింపుల్గా ఉండాలని చెప్పేసి. అన్ని అందరి దేవుళ్ళు అంటే అన్ని దేవుళ్ళు పెట్టేయడం తనకి అంతగా పెద్దగా ఇష్టం ఉండదు. పెట్టింది ఏదో నీట్గా పెట్టుకోవాలి, మంచిగా పూజ చేసుకోవడానికి అన్నీ కంఫర్ట్గా ఉండాలని చెప్పి. మీరు గమ గమనించారు లేదో మా ఫ్రెండ్ ఇల్లు మొత్తం వైటే. దానికి వైట్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ యూకేలో ఉందన్నమాట. యూకేలో ఉంది. కారణం వాళ్ళ హస్బెండ్ మా అన్న ఏదో కోర్స్ చేయాలి అంటే యూకేలో ఉన్నది. సో యూకేలో ఉండి అక్కడ బయట కంట్రీ తాలూకా అవన్నీ చూసుకొచ్చింది కాబట్టి తనకి ప్యూర్ వైట్ అంటే ఇష్టం, లైట్ కలర్స్ అంటే బాగా ఇష్టం. శ్రావణ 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 వరలక్ష్మి వరలక్ష్మి వ్రతానికి వాళ్ళ హస్బెండ్ నల్లపూసలు చెవులీలు కొన్నారన్నమాట, ఎక్స్ట్రా పేరు. సో అది అక్కడ పెట్టి పూజ చేసింది. నేనైతే నైటీలో కనిపిస్తున్నాను చూడండి ఎట్లా కనిపిస్తున్నానో, వాళ్ళంత మీ అందరికి కనిపించాలని దాన్ని పక్కకి జరుగని చెప్పాను. మొత్తానికి అది పూజ చక్కగా చేసుకుందనమాట. నాకు నేను ఎప్పుడు వెళ్ళినా సరే నేను దేవుడి గది శుభ్రం చేస్తాను, నాకు ఇష్టం. అవ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే నాకు ఆ ఇంటి ఇల్లు అంటే సర్దడం అంటేనే చాలా ఇష్టం. ఎప్పుడు దేవుడి గది బాగా సర్దేదాన్ని. ఈసారి పాపం దాని మీద వదిలేశాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకే దిగిపోతాను వైజాగ్లో అనుకున్నాను, అంత బాగా లేట్ అయిపోయింది అనమాట. దగ్గర దగ్గరగా two hour two and half hour late అయిపోయింది. అది ఫోర్ ఓ క్లాకే లేచి మొత్తం ప్రసాదాలన్నీ రెడీ చేసింది దేవుడికి. దేవుడి సామాన్లన్నీ పొద్దున్నే అంత క్లీన్ చేసుకున్నట్టుందనమాట. సో అది పసుబొట్టుకి ఎవరికి పిలవలేదు, ఎందుకంటే రా నెక్స్ట్ డే రాఖీ పండగ కదా, వాళ్ళ అన్నకి కట్టడానికి తను రాఖీ కట్టడానికి వెళ్ళాలి అనమాట, రాజమండ్రి వెళ్ళాలి. సో ఇంకెవరిని పిలవలేదు, నాకే పసుపు బొట్టు అవి ఇచ్చేసింది. ఎప్పుడు చీర పెడుతుంది, ఈసారి కూడా చీర పెట్టింది, బట్ ఇవ్వడం వచ్చేటప్పుడు ఇవ్వడం మర్చిపోయింది.
ఇవ్వటం మర్చిపోయింది, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్లీ అది థర్డ్ బెడ్రూమ్లోకి అటాచ్ చేసి ఉంటుంది. దానికి గ్లాస్ డోర్ ఒకటి పెట్టుకున్నారు, అది అపార్ట్మెంట్ కదా. మా మా అన్న కాలు మొక్కుతుందనమాట. అన్న దానికి కొన్న నల్ల పూసలు అవన్నీ వేసి అన్న ఆశీర్వాదం తీసుకున్నారు. భలే జోకులేస్తాడు అన్న, చాలా అంటే చాలా జోకులేస్తాడు, చిలిపి మా అన్న. సో ఇంకా నేను వెళ్ళాను అనమాట. నేను సారీ కట్టేసుకున్నాను. దేవుడి గదిలోకి వెళ్ళేసి నేను నాయన పెద్దగా మొక్కడం మానేశానులేండి, ఏ దేవుడికి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి నార్మల్గా అక్షంతాలు వేసుకున్నాను. ఇప్పుడు అందరం కలిసి బయలుదేరిపోవాలి, ఎందుకంటే తను వచ్చి వాళ్ళ బ్రదర్ హౌస్కి వెళ్ళిపోవాలి, నేను నా తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోవాలి రాఖీకి. సో తొందరగా తినేసేసి స్టార్ట్ అయిపోదాం అనుకున్నాను అనమాట. సో నా పూజ అక్కడితోటి నా వంతు పూజ అయిపోయింది. సో అవి ఇవి అయిపోగానే అవన్నీ క్లీన్ చేసేసామన్నమాట. మొత్తం క్లీన్ చేసి వెళ్ళిపోవాలి కదా, దేవుడిని కదిపేయాలి. సో మేమందరం ఆ బిజీలో ఉన్నాం అనమాట. సో మొత్తం అసలు హోమ్ టూర్ చేద్దాం అనుకున్నాను, ఈసారి కుదరలేదు. ఖచ్చితంగా నెక్స్ట్ దాంట్లో మీకు హోమ్ టూర్ చేస్తాను. నా వయ్యారాలు చూడండి, భయపడద్దు. మా ఫ్రెండ్ వాళ్ళ వంటగది రీమోడలింగ్ చేసినప్పుడు, అంటే మొత్తం అంతా తీసేసి రీమోడలింగ్ చేస్తున్నప్పుడు చూపించాను మీకు, తర్వాత నేను చూపించలేదు. బెస్ట్ ఆ ఇంటి మొత్తానికి వంటగది చాలా బెస్ట్గా చేయించుకున్నారు. మీకు చెప్పాను ఆల్రెడీ తనకి వైట్ అంటే చాలా ఇష్టమని. వంటగది మొత్తం వైట్ వైట్ అండ్ వైటే చేసుకుందనమాట. చాలా సింపుల్గా, అంటే చాలా ఎలా అంటే ఒక రిచ్ లుక్ వచ్చేటట్టు తను చేసుకుంది. యాక్చువల్ ముందున్న వుడ్ వర్క్ కూడా బాగుండేది, బట్ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదనమాట. సో అట్లాగా తను చేసుకుంది మొత్తం అంతా. ఇక్కడ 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 కనిపిస్తున్న టప్పర్వేర్ సామాన్లన్నీ నేనే ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాను అనమాట. అంటే తనే కొనుక్కుందిలేండి, నేను ఇక్కడ ఆర్డర్ పెట్టాను. మొత్తం టప్పర్వేర్ కావాలి, నీలాగే ఇంకా మార్చుకోను ఇంకెప్పటికీ అంటే నేను ఇక్కడ తీసుకున్న ట్వెల్వ్ థౌజండ్ ఎంతో అయ్యింది తీసుకుంది. తీసుకుంది వాటికి మాత్రంకి గ్లాస్ డోర్లు అన్నీ పెట్టించుకుంది, క్లీన్గా కనిపించాలని చెప్పి. అది మీకు తెలుసు, ఆ వాటర్ దాన్ని ఏమంటారో అది వేడి నీళ్ళు చల్లటి నీళ్ళు వస్తాయన్నమాట. ఇక్కడ వచ్చి సింక్ వచ్చి మోడర్న్ సింక్ పెట్టి పెట్టుకుంది. అంటే గ్లాసెస్ని అంత అదే చేయటానికి మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళి అది క్లీన్ చేసుకోవచ్చు దాంతో. చాలా మోడర్న్గా. యాక్చువల్ అది సోకేస్ పీసే, బయటకు పెట్టి బయట రియల్గా ఉన్న సింక్ పెట్టుకుందనమాట అక్కడ గిన్నెలన్నీ తోముకోవడానికి. ఆ రూమ్లో ఏసీ పెట్టించేసుకుంది, వంటగదికి కూడా ఏసీ పెట్టేసుకుంది అనమాట. ఎందుకంటే తన ఓల్డ్ ఇల్లు, తన పాత ఇంట్లో, అంటే ఇప్పుడు పెద్ద రెంట్కి ఇచ్చేసారులేండి, ఆ ఇంట్లోనూ ఐదో ఎన్నో ఏసీలు ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త ఏసీలు తీసుకున్నారు, ఆ ఇంట్లో ఉన్న ఏసీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకున్నారు అనమాట. నెక్స్ట్ ఓవెన్ సెట్, ఆ సెట్ కొన్నప్పుడు కూడా మీకు నేను వీడియో చేసి పెట్టాను. యాక్చువల్లీ వాళ్ళు బ్రాహ్మిన్స్ కదా, ఏం తినరు, బట్ అప్పుడప్పుడు అన్న షిప్లో చేయటం వల్ల అన్న నాన్ వెజ్ ఏదైనా అప్పుడప్పుడు చేసుకుంటారు, జస్ట్ అదంతేని. ఇంకా ఇవంతా సెట్ మొత్తం గ్యా స్టవ్ కిందనే అంతా స్పూన్స్ కానీ గ్లాసెస్ కానీ. మొన్న వచ్చినప్పుడు ఐకియాలో షాపింగ్ చేసిందనమాట. ఆ ఎక్కువ వాళ్ళు అంటారు స్టీల్ ప్లేట్స్లో తినరనమాట, పింగాణీలో వాళ్ళకి అలవాటు. సో పింగాణీ ప్లేట్స్ అవన్నీ షాపింగ్ చేసింది తను. పైనంతా అవసరం లేని సామాన్లంతా పైకి ఎక్కిచ్చేసింది. లైటింగ్ సిస్టమ్ అయితే చాలా బాగా పెట్టారు. అన్ని డోర్స్ కంటే ఎక్కడ ఎలా పెడితే అలా ఉంటుందని చాలా సూపర్గా ఉంది కదా. ఇది వచ్చి మెయిన్ హాల్లో ఉండి కొంచెం చిన్న కబోర్డ్ వర్క్ అనమాట. ఒక షోకేస్ పీస్ లాగా చేయించుకుంది. అది కూడా మంచి లైటింగ్స్తో వాటితో చేయించుకుంది. అక్కడ కనిపిస్తున్నవన్నీ చూసి వీళ్ళేదో డ్రింకర్స్ అనుకోవద్దు, జస్ట్ షోకేస్ పీస్గా పెట్టుకుంది. ఇంకిద్దరం కలిసి అక్కడ వీడియో తీసుకుంటామని చెప్పి అన్న వీడియో తీశాడు. మామూలుగా నిల్చోవే అంటే అబ్బా అట్లా అలా నిల్చు నిల్చుంటాను, ఇలా నిల్చోలేనని చెప్పి నాతో కోతి వేషాలు వేస్తుంది అనమాట. అదండి యాక్చువల్లీ ఇంకా రాఖీ కట్టడానికి స్టార్ట్ అవుతాం. రాఖీకి ఎలా కట్టాను, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను నేను నెక్స్ట్ వీడియోలో చెప్ చెప్తాను.